వినిపిస్తూ ఉంది. సో ఇప్పుడు ఈ సూపర్ ఎక్స్క్లూజివ్ లో మనతోటి ఏపీ ఇన్పుట్ ఎడిటర్ టీవీ రావు, అలాగే తిరుపతి నుంచి హరిబాబు, సో ఇద్దరు కూడా లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ముందుగా మనం టీవీ రావుతో మాట్లాడదాం. టీవీ రావు, చెప్పండి, అసలు టీటీడీ ధర్మకర్తల మండలి ఉండేదే భక్తులకు అవసరమైనటువంటి ఏర్పాట్లు చేయడం, భక్తులకు సులువైన దర్శనం కల్పించడం, తిరుపతి ఆధ్యాత్మిక క్షేత్ర ప్రాశస్త్యాన్ని కాపాడడం. ఇంత పెద్ద సంఘటన జరిగి 2 రోజులు అవుతోంది, అయినా సరే బోర్డు సభ్యులు ఎవరు కూడా ఇంకా రానటువంటి పరిస్థితి, చాలా మంది ఇప్పటి వరకు పత్తా లేకుండా పోయినటువంటి పరిస్థితి. సో దీన్ని ఏ విధంగా తీసుకోవచ్చు? అసలు వాళ్ళు బోర్డు సభ్యులుగా అర్హులుగా ఉండేటటువంటి వాళ్ళకి అర్హత ఉందనుకోవచ్చా, లేకపోతే నిజంగా అలాంటి వ్యక్తుల్ని టీటీడీ బోర్డులో పెట్టడం వల్ల జరిగినటువంటి ఈ అనర్థానికి వాళ్ళని బాధ్యులుగా చేయవచ్చు? అసలు ఏం జరుగుతుంది టీటీడీ బోర్డులో? టీవీ రావు.
రాజు, మీరు ఏదైతే ప్రస్తావించారో అదే అంశం ఇప్పుడు రాష్ట్ర ప్రజల మొత్తం మీద కూడా ఇదే ఆలోచన రేకెత్తుతోంది. ఒక్క రాష్ట్రంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా స్వామివారి పట్ల విశ్వాసం ఉన్నటువంటి వారు ప్రతి ఒక్కరూ కూడా మీరు చెప్పిన యాంగిల్లోనే ఆలోచిస్తున్నారు. మరి ఇప్పుడు జరిగినటువంటి ఘోర తప్పిదము కానీ, అది పొరపాటు కానీ, లేదంటే ఏదైనా ఏదైతే భక్తులు భారీగా ఏదైతే తరలి వచ్చిన నేపథ్యంలో తొక్కిసలాటలో ఆరుగురు చనిపోవడం అనేటటువంటిది ఒక దిగ్భ్రాంతకరమైనటువంటి సంఘటన. ఈ సంఘటన పట్ల చెలించిపోయినటువంటి ముఖ్యమంత్రి సహా, ముఖ్యమంత్రి అయితే ఏకంగా చాలా వరకు కూడా దీనికి క్షమాపణలు కోరినంత పనిచేశారు. మరి ఇంతేకాకుండా భక్తులందరూ కూడా వీరికి కావలసినటువంటి కనీస సౌకర్యాలు కల్పించలేదు అనేటటువంటి దాని దగ్గర నుంచి కూడా జరిగిన తప్పిదాని వరకు కూడా మొత్తం మీద అన్నింటినీ కూడా పోస్ట్ మార్టం చేసిన విధంగా ఏదైతే ప్రతి ఒక్క అధికారిని, ప్రతి ఒక్క సభ్యులను అక్కడ అందుబాటులో ఏదైతే ఈ ఘటనకు కారణమైనటువంటి పోలీసు యంత్రాంగాన్ని అందరినీ కూడా నిలువునా చంద్రబాబు నాయుడు సీఎం హోదాలో కడిగేశారు. మరి దీనికి సంబంధించి ఆయన ఎంత ఆగ్రహం వ్యక్తం చేసినా వారంతా కూడా తెలియని వారు కాదు, చిన్నపిల్లలు కాదు. మరి అయినా కూడా చంద్రబాబు నాయుడు స్థాయిలో వారందరినీ కూడా మందలించిన వైనం కూడా చూస్తే కనుక ఇది ఈ క్షణమే ప్రక్షాళన అవుతుందని అంతా భావించారు. అంతేకాదు, చంద్రబాబు నాయుడు చెప్పినట్టు తక్షణమే ఈ సమావేశం ఏర్పాటు చేయండి, ఏదైతే ధర్మకర్తల మండలి సమావేశం ఏర్పాటు చేయాలని ఆయన ఆదేశాలు జారీ చేసినా కూడా సభకు ఏదైతే ధర్మకర్తల మండలి సమావేశం మాత్రం ఏదైతే ఆ తూతూ మంత్రంగానే సాగిందని మనం చెప్పుకోవాలి. మరి ప్రధానంగా చూస్తే ఇక్కడ ఏదైతే 12 మంది ఏదైతే మొత్తం కూడా ఉండాల్సినటువంటి 27 మంది ఎక్స్ అఫీషియోతో కలిపి 27 మంది ఉండాల్సినటువంటి ధర్మకర్తల మండలి సమావేశం ఏదైతే కేవలం 12 నుంచి 15 మంది మాత్రమే హాజరయ్యేటటువంటిది సమాచారం. మరి ఇంత ఘోరమైనటువంటి ఏదైతే ఇంత పెద్ద తప్పిదం జరిగింది, ఇంత పెద్ద ఘోరకలి అంటే దాదాపుగా ఆరుగురు మృత్యువాత పడినటువంటి దుర్ఘటన. మరి ఈ దుర్ఘటన అది కూడా ప్రపంచ ప్రాశస్త్యం ఉన్నటువంటి ఒక శ్రీవారి ఆలయం చెంతన జరిగింది అంటే గనక ఎవరికి కూడా చాలామంది భక్తులకు నిద్రలేని రాత్రులే గడిపారు. అయినా కూడా ఈ ఏదైతే ధర్మకర్తల మండలిలో ఉన్నటువంటి సభ్యులు ఎందుకు ఇంత నిర్వీర్యంగా, నీరసంగా, ఎందుకు నిర్లక్ష్యంగా వ్యవహరించారు అనేటటువంటిది ఇప్పుడు ప్రజల్లో రేకెత్తుతున్నటువంటి మరికొన్ని ఆలోచనలు. ఇప్పటి ధర్మకర్తల మండలి అంటే ఇక్కడ టెంపుల్కి సంబంధించి కానీ, వ్యవస్థకు సంబంధించి కానీ, అందుకు అనుగుణంగా ఉన్నటువంటి భక్తులకు సంబంధించినటువంటి మనోభావాలు ఎలా కాపాడాలి, వారికి ధైర్యం ఏంటంటే ఇప్పుడు జరిగినటువంటి సంఘటన నేపథ్యంలో భక్తులకు కల్పించాల్సినటువంటి మనోధైర్యం ఎలా ఉండాలి అనే దానిపై కూలంకషంగా లోతైన విశ్లేషణలు కూడా జరగాలి. మరి కానీ అటువంటిది ఏదీ లేకుండా ఏదైతే తూతూ మంత్రంగా ఎప్పటి మాదిరిగానే ఏదో వచ్చామా పోయామా అనే విధంగానే ఈసారి కూడా జరిగింది. మరి ఈ టీటీడీ చైర్మన్గా వ్యవహరించే వారు కూడా ఈ విషయంలో మెతక వైఖరి, నిర్లక్ష్యంగా ఉన్నారనేటటువంటిది ప్రధాన సమాచారం. మరి అంతేకాకుండా ఏకాదశి వేడుకలకు సంబంధించి ఆ ద్వార దర్శనానికి సంబంధించి టోకెన్ల మంజూరు విషయంలో దీనికి సంబంధించి కేవలం 2 వారాల ముందు నుంచి పెద్ద ఎత్తున కసరత్తు జరుగుతుంది. అయితే ప్రకటన అయితే కనుక ఒక నెల రోజుల ముందు నుంచే ఇచ్చేయటం జరిగింది. ఏదైతే 10వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు దర్శనాలు ఉండవు, ఓన్లీ టోకెన్ దర్శనాలు మాత్రమే ఎలో చేస్తామనేటటువంటిది ఒక పేపర్ ప్రకటన ఇచ్చేసిన తర్వాత తమ పని లేదా తమ బాధ్యతలు నెరవేర్చేశాము తమకు అంటూ చేతులు దులుపుకుంటున్నటువంటి పరిస్థితి. మరి ఇటువంటి నిర్లక్ష్యానికి మూల్యం ఎవరు చెల్లించుకుంటారు అంటే అమాయకమైన భక్తుల ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి, 40 మంది క్షతగాత్రులుగా మిగిలిపోయారు. మరి ఈ ఘటనలన్నింటినీ చూసినటువంటి Pawan Kalyan కూడా ఇక్కడికి వచ్చి ఏదైతే టీటీడీకి రావడం జరిగింది నిన్న.
Yeah right
వచ్చిన తర్వాత ఆయన కూడా చాలా ఆవేదన వ్యక్తం చేశారు. పోలీసుల వైఖరి అయితేనేమి, ఇటువైపు ధర్మకర్తల మండలి అయితేనేమి, అక్కడ పరిపాలక వ్యవస్థనైతేనేమి మొత్తం కూడా ప్రక్షాళన కావాలని.
TV Rao, okay okay TV Rao మీరు అలాగే ఉండండి. యా, హరిబాబు ఉన్నాడు తిరుపతి నుంచి. హరిబాబు చెప్పండి, అసలు 6 మంది చనిపోయారు, ఒకరు కాదు ఇద్దరు కాదు, 6 మంది చనిపోతే బాధ్యతగా ఉండాల్సినటువంటి టీటీడీ ధర్మకర్తల మండలి సభ్యులు కనీసం తిరుపతి వైపు ఎందుకు కన్నెత్తి చూడలేదు? వాళ్ళకి టికెట్ల మీద ఉన్నటువంటి మోజు, అంతేకాకుండా కార్పొరేట్ లాబింగ్ కోసం తిరుమల శ్రీనివాసుని వాడుకోవాలన్నటువంటి తపన, వీటి ముందు భక్తుల ప్రాణాలు వాళ్ళకి అంత విలువ లేనివా? ఎందుకని బోర్డు సభ్యులు హాజరు కాలేదు? అంత తీరిక లేని, అంత సమయం లేని, అంత ఓపిక లేనటువంటి వ్యక్తులను టీటీడీ బోర్డులో ఎందుకు వేయాల్సి వచ్చింది? ఇలాంటి వారి ఉండడం వల్లే ఈ వ్యవస్థ అస్తవ్యస్తంగా తయారవుతోంది అనేటటువంటి అనేక రకాలైనటువంటి విమర్శలకు ఇప్పుడు జరుగుతున్నటువంటి అత్యవసర బోర్డు సమావేశం అనేది నిజంగా బలాన్ని చేకూరుస్తుంది. ఎందుకంటే ఈ 2 రోజులైనా సరే ఘటన జరిగి ఇప్పటి వరకు కనీసం 9 నుంచి 15 మంది వరకు బోర్డు సభ్యులు ఈ సమావేశానికి